భాగవతం పదో స్కంధం పార్ట్ ఆరు. కృష్ణుని ద్వారకా లీలలు, రుక్మిణి కళ్యాణం, నరకాసుర సంహారం. శుకమహర్షి పరీక్షితుడు. శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. పరీక్షిత మహారాజా, కంసుని సంహారం తరువాత కృష్ణుడు మధురలో కొంతకాలం గడిపాడు. కాని జరాసంధుడు, కాలయవను దాడులు పెంచడంతో కృష్ణుడు ద్వారకాపురి స్థాపించాడు. ఈ ఘట్టాలు విను. ఒకటి. ద్వారకాపురి స్థాపన. కంసుని మరణం తరువాత జరాసంధుడు, మగధరాజు ప్రతీకారం కోసం కృష్ణుడిపై పదిహేడు సార్లు దాడి చేశాడు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, కృష్ణుడు యుద్ధం చేయకుండా వారిని కాపాడటానికి ద్వారకాపురిని సముద్రతీరంలో నిర్మించాడు. అది అద్భుతమైన సువర్ణనగరం. రెండు. రుక్మిణి కళ్యాణం. రుక్మిణీదేవి విదర్భరాజు భీష్మకుని కుమార్తె. కృష్ణుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించింది. కాని ఆమె సోదరుడు రుక్మి ఆమెను శిశుపాలకునితో వివాహం చేయాలని నిర్ణయించాడు. రుక్మిణి ఒక గోపురికను పంపి కృష్ణుణ్ణి ఇలా ప్రార్థించింది. ఓ వాసుదేవా, నువ్వు రాకపోతే నేను ప్రాణం విడిచేస్తాను. నా వివాహ మంటపానికి నువ్వు రా, నన్ను తీసుకెళ్ళు. కృష్ణుడు వెంటనే రథంపై వెళ్ళి వివాహానికి రాకముందే రుక్మిణిని ఎత్తుకెళ్లాడు. రుక్మి వెంటపడినా కృష్ణుడు అతన్ని జయించాడు. కాని రుక్మిణి మనసు దెబ్బతినకూడదని కృష్ణుడు అతన్ని ప్రాణాలతో విడిచిపెట్టాడు. కృష్ణుడు రుక్మిణి కళ్యాణం అద్భుతమైన వేడుకల మధ్య జరిగింది. సందేశం: భగవంతుని పట్ల నిజమైన భక్తి ఉంటే ఆయన తప్పక రక్షిస్తాడు. మూడు. నరకాసుర సంహారం. నరకాసురుడు భూమిదేవి కుమారుడు. కాని అధర్మమార్గం చేపట్టి దేవతలను, మహారాజులను బాధించాడు. పదహారు వేల వంద కన్యలను చెరలో ఉంచాడు. దేవతల ప్రార్థనకు స్పందించి కృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడి రాజధాని ప్రాగ్జ్యోతిషపురిపై దాడి చేశాడు. యుద్ధంలో కృష్ణుడు నరకాసురుడి సైన్యాన్ని నాశనం చేశాడు. సత్యభామ వారి వాహనం గరుడపై యుద్ధం చేసింది. చివరికి కృష్ణుడు శార్గా ధనుస్సుతో నరకాసురుడిని సంహరించాడు. నరకాసురుడు మరణించే ముందు ఇలా ప్రార్థించాడు. ప్రభో, నా మరణదినాన్ని ప్రతి యుగంలో దీపావళి గా జరుపుకుంటారని వరమివ్వండి. కృష్ణుడు వరమిచ్చాడు. దాంతోనే దీపావళి పర్వదినం ఆరంభమైంది. కృష్ణుడు ఆ పదహారు వేల వంద కన్యలను విముక్తి చేసి వారందరికీ గౌరవంగా వివాహం చేసుకున్నాడు. సందేశం: భగవంతుడు అధర్మాన్ని నాశనం చేసి అనాథలకు ఆశ్రయం ఇస్తాడు. పార్ట్ ఆరు. సారాంశం. ఘట్టం బోధ. ద్వారకాపురి స్థాపన ప్రజలను కాపాడటం కోసం భగవంతుని కరోనా. రుక్మిణి కళ్యాణం నిజమైన భక్తిని భగవంతుడు ఎప్పుడూ రక్షిస్తాడు. నరకాసుర సంహారం అధర్మం అంతరించిపోతుంది. దివ్యజ్యోతి భక్తిని ప్రసాదిస్తుంది. శుకమహర్షి పరీక్షితునితో, రాజా పరీక్షితా, కృష్ణుని ప్రతి లీలా వినేవారికి పుణ్యమే. ఇవి కేవలం కథలు కావు, భక్తికి మార్గదర్శకం.